ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. రేపే శ్రావణ మంగళవారం నాగుల పంచమి వచ్చింది. పూజలు వ్రతాలు ఇలాంటివేమీ అక్కర్లేదు, ఈ ఒక్కటి చేస్తే మహాపుణ్యం కలుగుతుంది. మరి అదేంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన హిందువులందరూ పాములను దైవంగా భావిస్తూ ఉంటారు, పూజిస్తారు. ఈ శ్రావణ మాసంలో వచ్చే పండుగలలో నాగపంచమి కూడా ఒకటి. ఈ నెల 29వ తారీఖు మంగళవారం నాడొచ్చింది నాగుల పంచమి. శ్రావణ మాసంలోని మొదటి శ్రావణ మంగళవారం ఇది. ఈనాడు నాగపంచమి రావడం చాలా విశేషం. ఎంతో పవిత్రమైన నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ కనీసం ఏం చేయకపోయినా పుట్టలో పాలు పోసి తమ కుటుంబాన్ని కాపాడమని నాగదేవతలను వేడుకుంటే చాలు. శ్రావణ మాసంలో శుక్లపక్ష పంచమి తిథిని నాగపంచమిగా భావిస్తారు. ఈ రోజున నాగదేవతలను పూజించాలి. నాగపాములు శివుడికి చాలా ప్రీతికరమైనవి. స్కాంద పురాణం ప్రకారం నాగపంచమి ప్రాధాన్యత గురించి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే వివరించినట్లుగా మన శాస్త్రాలన్నీ చెబుతున్నాయి. ఈ నాగుల పంచమి నాడు నాగదేవతలను ఎలా పూజించాలి, ఎలాంటి విధి విధానాలను పాటిస్తే ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసి వస్తుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ 29వ తారీఖు మంగళవారం నాడు నాగల పంచమి అనేది చాలా విశేషం. ఈ రోజున నాగదేవతలను పూజిస్తే కాలసర్ప దోషాలు ఏమైనా ఉంటే పోతాయి అంటారు. అలాగే మన జీవితంలో విపరీతమైన శ్రేయస్సు కలుగుతుంది కూడా. ఈ నాగుల పంచమి నాడు నాగదేవతలతో పాటు శివుడిని కూడా ఆరాధిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. కాబట్టి ఇంతటి శక్తివంతమైన నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. అలాగే శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసి జంట నాగులకు కూడా అభిషేకం చేసుకోవాలి. ఈ నాగుల పంచమి నాడు ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అలాగే ఈ నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. విశేషంగా ఈ నాగుల పంచమి నాడు ఇంట్లో పూజ చేసే ఆడవారు మీ పూజా గది గోడలపైన పసుపుతో నాగదేవతల రూపాన్ని గీసి ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ఇలా చేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా ఆ దేవతలందరూ మీ ఇంటిని రక్షిస్తారు. ఇంట్లో పూజ చేసుకుని ఏదైనా దేవాలయానికి వెళ్ళి జంట నాగుల విగ్రహాలపై పసుపు కుంకుమలు వేసి 2 అగరవత్తులను వెలిగించి ఆవు పాలతో జంట నాగులకు అభిషేకం చేసి నాగదేవత విగ్రహాల చుట్టూ 5 ప్రదక్షిణలు చేసి మీ కష్టాలను అలాగే మీ మనసులోని కోరికలను నాగదేవతకు చెప్పుకుంటూ నమస్కారం చేసుకోవాలి. ఈ నాగుల పంచమి నాడు ఈ విధంగా నాగదేవతలను పూజిస్తే ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సంతోషాలతో జీవించవచ్చు. అయితే మనలో చాలామంది ఆడవారు తమ బంగారాన్ని తాకట్టు పెట్టుకుంటారు. తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని త్వరగా బయటకు విడిపించుకోవాలి అంటే ఈ నాగపంచమి నాడు జంట నాగులకు పాలతో అభిషేకం చేసి ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి తాకట్టులో ఉన్న మీ బంగారం త్వరగా బయటకు రావాలని నాగదేవతకు నమస్కారం చేసుకోండి. అతి త్వరలోనే మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడి మీ బంగారం మీ ఇంటికి వస్తుంది. మీ ఇంటి సమీపంలో ఏదైనా నాగుల పుట్ట ఉంటే పుట్ట పైన పసుపు కుంకుమలు వేసి పుట్టలో పాలు పోసి ఒక దీపం వెలిగించి పుట్టకు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా ఈ నాగుల పంచమి నాడు పుట్ట మీద ఉన్న మట్టిని తీసి దాన్ని బొట్టులాగా పెట్టుకోవాలి. అలా పుట్టమన్నును బొట్టుగా పెట్టుకుంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. అలాగే మీ ఇంటికి కూడా కొంచెం పుట్టుమన్నును తీసుకెళ్ళి మీ పూజా గదిలో పెట్టుకోవచ్చు. కుటుంబ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అయితే ఈ నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి. ఈ రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. లేదంటే మీ కుటుంబానికి కష్టాలు ప్రారంభం కావచ్చు. కాబట్టి ఈ నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ పాటించవలసిన నియమాలు ఏంటంటే, ఈ పవిత్రమైన నాగుల పంచమి పదునైన వస్తువులను ముట్టుకోకూడదు. ఈనాడు పదునైన వస్తువులంటే కత్తులు, కత్తి పీటలను ఉపయోగించకూడదు. కాబట్టి ఈ నాగుల పంచమి నాడు కత్తి పీటతో తరిగిన కూరగాయలను ఇంట్లో వండకూడదు. ఇంట్లో వంట చేయాలంటే చేతితో విరిచే కూరగాయలను మాత్రమే వండుకోవాలి. ముఖ్యంగా ఈ నాగుల పంచమి నాడు చిక్కుడు కూరను వండుకోవచ్చు. అలాగే కందిపప్పును వండుకోవచ్చు. అలాగే ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఇనుప పాత్రల్లో వంట చేయకూడదు. అలాగే ఈ రోజున పొరపాటున కూడా కుట్టు పనులు చేయకూడదు. అంటే సూదితో బట్టలు కుట్టకూడదు. అలాగే భూమిని తవ్వకూడదు. ఎక్కడైనా పాము కనిపిస్తే దాన్ని చంపకూడదు. అలాగే చెట్లను నరకడం కానీ చెట్లు ఆకులను తుంచడం కానీ చేయకూడదు. ఈ నాగుల పంచమి నాడు పెళ్ళైన స్త్రీలు కంటతడి పెట్టకూడదు. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేవాలి. అలాగే మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. ఈ నాగుల పంచమి నాడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే కాలసర్పదోషాలన్నీ తొలగిపోతాయి. మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరగవచ్చు. ఆ మంత్రం ఏమిటంటే, ఓం భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో ముక్తి నాగ ప్రచోదయాత్. ఈ మంత్రం చాలా పవర్ఫుల్ అండి, ఎవరైనా చెప్పుకోవచ్చు. మన హిందూ మతంలో పాములను చాలా పవిత్రంగా భావిస్తారు. అయితే ఈ నాగుల పంచమి నాడు 12 రకాల నాగులను ఆరాధిస్తే జన్మ జన్మల అదృష్టం గురించి విపరీతమైన ఐశ్వర్యం, అదృష్టం కలిసి వస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. అయితే ప్రస్తుత రోజుల్లో 12 నాగులను పూజించడం వీలు కుదరకపోవచ్చు. కాకపోతే ఈ నాగుల పంచమి నాడు ప్రతి ఒక్కరూ 12 నాగదేవతల పేర్లను చదువుకోవచ్చు. ఆ పేర్లు ఏమిటంటే అనంత, వాసుకి, శేష, పద్మ, కద్రు, తక్షక, కాళియ, మణిభద్ర, శంఖపాల, అశ్వతార, ధృతరాష్ట్ర, శంఖచూడ. ఈ 12 రకాల నాగుల పేర్లను వీలైనంత ఎక్కువగా చదువుకోండి. ఎందుకంటే ఈ 12 మంది నాగుల శక్తికి, జ్ఞానానికి, సిరి సంపదలకు, కుటుంబ రక్షణకు ప్రతికూలగా నమ్మకం కాబట్టి. ఇక ఈరోజు ఉపవాసం ఉండాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఉండవచ్చు, మంచి జరుగుతుంది. కొన్ని ప్రాంతాలలో ఈ నాగుల పంచమి నాడు చెరుకు తినడం ఒక ముఖ్యమైన ఆచారం కాబట్టి మీకు చెరుకు గడ అందుబాటులో ఉంటే చెరుకు తినండి. శ్రావణ మాసంలో వచ్చే మొదటి మంగళవారం నాడు అంటే శ్రావణ మంగళవారం నాడు నాగుల పంచమి వచ్చింది. అయితే ఈ శ్రావణ మంగళవారం నాడు మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన ఆడవారు తప్పనిసరిగా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకుంటే ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది అంటారు. మీ భర్త ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటారు అని నమ్మకం. ఈ నాగుల పంచమి నాడు మీ ఇంట్లో వెన్నె కరిగించకూడదు. పంచమి రోజున ఇంట్లో వెన్నె కరిగిస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే ఈ నాగుల పంచమి నాడు నాగదేవతల చిత్రపటాన్ని తెచ్చుకుని మీ పూజా గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. ఈ నాగుల పంచమి రోజునే వాసుకి సర్పం శివుడికి తపస్సు చేసి శివుడి మెడలో ఆభరణంగా మారింది. అలాగే ఈ నాగుల పంచమి నాడే శేష సర్పం తపస్సు చేసి విష్ణుమూర్తికి పాన్పుగా మారింది. సుబ్రహ్మణ్య స్వామి కూడా ఈ నాగుల పంచమి రోజున వివాహం చేసుకున్నాడు కాబట్టి ఈ నాగుల పంచమికి చాలా శక్తి ఉంది. ఏవైనా సమస్యలు మీ ఇంట్లో ఎలాంటి కష్టం వచ్చినా సరే ఈ చిన్న చిన్న పరిహారాలను రేపటి రోజున చేసి మీ జన్మలోని పాపాలను కడతీర్చుకోండి. మరి ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.